హనుమంతుడు పెద్ద సంగీత విద్వాంసుడు తెలుసా అండి. హనుమంతుడు పట్టిన పట్టు గవాయి పట్టు. హనుమంతుడి సంగీతమే పెట్టుకున్నారు ఉత్తర భారతం వాళ్ళు. హిందూస్థానీ సంగీతం ఒక్క భైరవి 14 భాగాలు ఉంటుంది. మనకంటే వాళ్ళ రాగప్రస్థానం చాలా పెద్దదండి. అదే రాజవీధిలాగా ఉంటుంది కర్ణాటకం అంటే. ఆంధ్రులు కాదు కర్ణాటకులని కాదు ఇక్కడ అర్థం. కర్ణే మధురతయా అటత ఇతి కర్ణాటక. చెవు కింపుగా సొంపుగా నింపుగా ఉంటుంది కనుక మధురమైన మంగళమైన శుభమైన సంగీతంట. ఈ స్టెప్స్ సంగీతం భావభావం అంటాం, ఢామ్ ఢామ్ అంటాం. ఇప్పుడు చెవులు బద్దలైతే బుర్ర బద్దలవుతుంది, కళ్ళు పాడైతాయి. ఆ dance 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 baby dance dance by dance. ఏం డ్యాన్సా? సరిగ్గా మీరు ఇట్లాంటి చూడాలంటే గాణగాపురం వెళ్ళండి, దయ్యాలు పట్టిన వాళ్ళు ఎగురుతుంటారు. మధురమైన సుందరమైన ఆహ్లాదకరమైన సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదా అంటాడు త్యాగరాజస్వామి. మోక్షాన్ని పొందాలంటే సంగీతం కంటే దగ్గర సాధనం లేదు. నాదబ్రహ్మతను మనిషం. కానీ ఎప్పుడది? భగవచ్చరణారవిందాలని పొందినప్పుడు. భగవద్భక్తి రహితమైన సంగీత సాహిత్యాలున్నవే శవశోభనామతా భాగవతం అక్రూరుడు అంటాడు. చచ్చిపోయిన వాడి బాడీకి చేసిన అలంకారాలన్నారు. భగవంతుడి వైపు తిప్పిన ఆట పాట మాట. ఆట తిప్పాడు జయదేవుడు, పాట తిప్పారు క్షేత్రయ్య, అన్నమయ్య, త్యాగయ్య, దీక్షితులు, శ్యామశాస్త్రి గారు, నారాయణ తీర్థులు. పాటని అలా తిప్పారు భగవంతుడి వైపు. ఆడిందల్లా భగవంతుడు అడుగే వ్యత్యస్తా పాదారవింద. ఆ భావంలోనే ఆ స్వామి నాట్యం. జయదేవుడు అష్టపదులు, క్షేత్రయ్య, అన్నమయ్య, త్యాగయ్య, ఉదయుల వారు గానం పాట, మా పోతన్న తులసీదాస్ మాట. ఆట పాట మాటలు తద్గుణమిశ్రాహ ప్రాణంతి శుంభంతి పునతి వై జగత్. ఏం చేస్తే భగవత్కథ అనుసంధానం కలిగిన ఆటపాట మాటలు నిన్ను బతికిస్తాయి, నిన్ను శోభింపచేస్తాయి, నిన్ను పవిత్రం చేస్తాయి. ఏ నీ గుణంబులు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు.
పరమాత్మకు లేకుండా ప్రపంచం మీద వర్ణించిన ఉన్నవే శవశోభనా బత. అందుకని చెడిపోయింది. కానీ సంగీతం పాడుతున్నారు. రావణాసురుడు పెద్ద సంగీత శాస్త్రవేత్త, సామవేద జ్ఞానం కలవాడు. 60 రాగాలకు ధాతువులు దేవతలను సృష్టించి ప్రకృతి ప్రత్యయాలతో రాగ నిర్ణయం చేసిన వాడండి. పేగులు తంతువులు వీణా తంతువులు చేసి శివతాండవ స్తోత్రం చేసిన మహానుభావుడు. ఆ నగరంలో సంగీతం రస్తా రస్తా వినపడుతూ ఉంటే చెవులు ఆనందంగా హనుమంతుడు కొంచెంసేపు అక్కడ నిల్చునేవాడు. సంగీత ప్రియుడు కదా.